హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో 2కి సంబంధించి నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు టోటల్గా 3 కీలక అప్డేట్ల గురించి అయితే తెలియజేయడం జరిగింది. ముందుగా పెన్షన్ల పెంపు విషయానికి కనుక వచ్చినట్లయితే, తాము అధికారంలోకి వచ్చిన వెంటనే, అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి నెల 1వ తేదీన 4,000 రూపాయల పెన్షన్ అందజేస్తామని తెలుగుదేశం పార్టీ దీనికి సంబంధించిన మేనిఫెస్టోలో ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. తాము అధికారంలో ఉన్నప్పుడు 2,000 రూపాయల పెన్షన్ అందజేస్తాం, ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 3,000 రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పి ప్రతి సంవత్సరం 250 రూపాయలు అనేది పెంచి ప్రస్తుతం 3,000 రూపాయల పెన్షన్ అందజేస్తున్నట్లు, తాము అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలకు పెంచుతామని కూడా తెలియజేయడం జరిగింది. అది కూడా జూలై 1వ తేదీ నుంచి, అంటే రానున్న 3 నెలల తర్వాత జూలై 1వ తేదీ నుంచి 4,000 రూపాయల పెన్షన్ అందజేస్తామని నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. అలాగే ప్రస్తుతం ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే, అయితే ఏప్రిల్, మే, జూన్ ఈ నెలలకు సంబంధించిన 1000 రూపాయలు అదనపు సాయాన్ని కూడా 3 నెలల తర్వాత అంటే జూలై 1వ తేదీన అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం అందజేస్తున్న 3,000 రూపాయలు పోగా మరొక 1000 రూపాయలు అదనంగా అందజేసి జూలై 1వ తేదీన ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించిన 1000 రూపాయలు టోటల్గా 3,000 రూపాయలతో పాటు జూలై 1వ తేదీన అందజేయవలసిన 4,000 రూపాయలు టోటల్గా 7,000 రూపాయలు అనేది జూలై 1వ తేదీన అందజేస్తామని చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించి మరొక అదనపు సాయాన్ని 1000 రూపాయల చొప్పున జూలై 1వ తేదీన పెన్షన్దారులకు ఇంటి వద్దకే అందజేస్తామని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇకపోతే రెండో అప్డేట్ ఏమిటంటే, ప్రస్తుత ప్రభుత్వం 30 లక్షల మందికి ఇళ్ల నిర్మాణ పనులు అనేది పూర్తి చేసి ఇల్లు నిర్మిస్తామని ఎన్నికల సమయంలో హామీ అనేది ఇచ్చి ప్రస్తుతం ఇళ్ల పట్టాలు ఇచ్చి వదిలేసిందని, ఇప్పటి వరకు ఇళ్ల నిర్మాణ పనులు ఎవరికీ పూర్తి కాలేదని, తాము అధికారంలోకి వచ్చిన వెంటనే నిరుపేదలకు 2 సెంట్ల స్థలం అనేది, ఇంటి స్థలం అనేది ఇచ్చి ఇంటి నిర్మాణం పూర్తిగా చేసి వారికి ఇల్లు అనేది అందజేస్తామని తెలుగుదేశం పార్టీ దీనికి సంబంధించిన మేనిఫెస్టోలో మరొక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం జగనన్న కాలనీలకు సెంటు స్థలం అనేది ఇచ్చి 1,80,000తో ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి చేసుకోవాలని లబ్ధిదారులకు చెప్పడంతో ఇప్పటివరకు చాలా మంది ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి చేసుకోలేదని, కొన్ని బేస్మెంట్ లెవెల్లో ఆగిపోయాయని ఆయన అయితే తెలియజేయడం జరిగింది. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే ఇల్లు నిర్మించుకోవాలి అనుకున్న వారికి సంబంధించి 2 సెంట్ల స్థలము, ఇంటి స్థలం అనేది అందజేసి ఆ 2 సెంట్ల ఇంటి స్థలంలో ఇల్లు నిర్మాణ పనులు పూర్తి చేస్తామని ఆయన అయితే హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే ఉచిత ఇసుకకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా తాము అధికారంలోకి వచ్చిన వెంటనే ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. తాము గతంలో ఉచిత ఇసుకను అందజేస్తామని, ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇసుక రేట్లను భారీగా పెంచారని, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ట్రాక్టర్ ఇసుకను 1000 రూపాయలకు అందజేసినట్లయితే ప్రస్తుత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 5,000 రూపాయలు చేసిందని, దీనివలన భవన నిర్మాణ కార్మికులు అధిక మొత్తంలో ఇబ్బందులు ఎదురవుతున్నట్లు, తాము అధికారంలోకి వచ్చిన వెంటనే ఉచిత ఇసుకను అమలు చేయబోతున్నట్లు తెలుగుదేశం పార్టీ దీనికి సంబంధించిన యొక్క 3 అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది.